నేనేమంటా అంటే, if you are chasing a high in life, మంచిగా వర్కౌట్ చేస్తే నాకు హై అనిపిస్తుంది. బాడీ ఫిట్గా ఉండి బట్టలు మంచిగా పడితే మజా వస్తుంది, ఓ హై అనిపిస్తుంది. నాకు డబ్బులు సంపాదించినప్పుడు ఓ హై వస్తుంది, డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఓ హై వస్తుంది, డబ్బులు ఒకరికి ఇచ్చినప్పుడు ఓ హై వస్తుంది, నచ్చిన పని చేసి అది సక్సెస్ అయినప్పుడు అది క్రేజీ హై వస్తుంది. ఇవన్నీ మనకి ఇన్ the end పనికొచ్చేటివి. నాకు లైఫ్ లాంగ్ ఇవి నాతో పాటు ఉంటాయి. ఎక్కడున్నా నాకు సపోర్టివ్. నా కెరియర్, నా బ్యాంక్ అకౌంట్, నా హ్యాపీనెస్, నా హెల్త్ నాకు ఆల్వేస్ నాకు సపోర్టివ్ ఉంటాయి. సో I'm saying drugs ఇవన్నీ అసలు టైం వేస్ట్, మీ లైఫ్ని అసలు న్యూ నాశనం చేసే పనులు. హై కావాలంటే go workout solidly, have a great body, have great friends, chase success, chase money, chase ambition. These chase these highs and the society will respect you, you will do very well. Me parents గర్వపడతారు. Next మీ పిల్లలు, మీ అందరికి పెళ్ళిళ్ళు అయిన పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళంతా హ్యాపీ ఉంటారు. So so chase the success. That's all I have to say. Lots of love. Thank you all. Lots of love from me. Thank you. Bye.
Thank you so much sir. High success లో ఎత్తుకోమంటూ చక్కటి సందేశం మాకు అందించారు. Thank you so much. And now sir, నేను మీకు ఇంట్రొడక్షన్ కూడా ఏమని ఇవ్వాలి చెప్పండి. నేను నెక్స్ట్ రాబోతున్నారు కానీ అక్కడ అరుపులు మొదలైపోయినాయి. The man who needs no introduction.
Thank you. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి please clap. Thank you, love you, thank you. మంత్రివారులు లక్ష్మణ్ గారికి, మా బ్రదర్ విజయ్ దేవరకొండకి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, Dil Raju కి, అనిల్ యాదవ్ గారికి, మిగతా డిగ్నిటరీస్ అందరికీ, డీజీపీ గారికి, డిఐజీ గారికి thank you so much. And అంతకన్నా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా స్నేహితులందరికీ, మా ఫ్రెండ్స్కి, నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి మా స్కూల్స్తో పాటు వెళ్ళేవాడిని. అవన్నీ రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. First of all thank you Telangana government and chief minister గారికి ఇంత బ్యూటిఫుల్ అవేర్నెస్ రైజింగ్ తెలంగాణ అనే పేరుతో మమ్మల్ని అందరినీ ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు, మీ అందరితో మాట్లాడుతున్నందుకు. చాలా మచ్ నీడెడ్ ఇలాంటి అవేర్నెస్.
ఎప్పుడో ఒక కొన్ని సంవత్సరాల క్రితం కొన్ని సంవత్సరాల క్రితం న్యూస్లో మనం విన్నాం, అరౌండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో కొన్ని స్కూల్స్ బయట ఆల్మోస్ట్, అంటే నేను చదివిన స్కూల్స్ బయట గోలీ సోడాలు, పాప్సికల్స్ తినడానికి మేము బండిల దగ్గరికి వెళ్తాం. ప్రస్తుతం అలాంటి బండ్లే ఈ డ్రగ్స్ అమ్మడానికి ఒక చోటు, ఒక ప్లేస్ అయిపోయింది. పిల్లలకి ఆ ఐస్ క్రీమ్లో ఏమి ఇస్తున్నారో తెలియకుండా చాలామంది, సార్ చెప్పినట్టు at the age of classes of third class, fourth class పిల్లలు పాప్సికల్స్ తినే దాంట్లో పెడుతున్నారంటే, ఆ హైని చేజ్ చేసుకుంటూ వెళ్తున్నారంటే ఆ పేరెంట్స్కి తెలిసి చాలా పెద్ద ధర్నా అయ్యింది అప్పుడు. మీ అందరికీ గుర్తే ఉంటుంది. అసలు ఇంత డీప్గా వెళ్ళిపోయింది ఆ సిస్టమ్. విజయ్ చెప్పినట్టు ఇంత ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా అయిపోయిందా? చాలా షాకింగ్ ఉంది, చాలా బాధ వేసింది. అప్పుడులో అయితే I was not a parent, but today as a parent మేము ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. మన స్టేట్ కానీ, మన సిటీ కానీ, మనం పంపించే స్కూల్స్ కానీ. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో ఏదో ఆడుకుంటూ హోమ్ స్కూలింగ్ చేపిస్తున్నాం, కానీ రేపు పొద్దున మా పిల్లల్ని బయటికి పంపించాలంటే మాకు కూడా అలా ఇలా ఉంటుంది. వీళ్ళందరూ చెప్పినట్టు it is all about being high that day. Vijay చెప్పినట్టు కూడా ఆ మంచి హార్మోన్స్ రిలీజ్ చేసి, పొద్దునే వర్కౌట్ చేసి, ఒక షూటింగ్కి వెళ్ళి, ఈవినింగ్ వచ్చి ఒక మంచి గేమ్ ఆడి, ఫ్యామిలీతో కొంత టైం గడిపి, క్వాలిటీ టైం గడపడం ఇంపార్టెంట్. ఆ క్వాలిటీ టైం గడిపి మంచి స్నానం చేసి పడుకుని మళ్ళీ ఫ్రెష్గా లెగడంలో ఎంత హై ఉంటుందంటే మామూలుగా ఉండదు. Getting a good successful film అదొక హై, మంచి మార్క్స్ తెచ్చుకోవడం ఒక హై, ఫ్యామిలీతో ఈవినింగ్ క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అది బ్యూటిఫుల్ హై. ఫ్రెండ్స్తో కూడా గడుపుదాం, ఒక స్పోర్ట్స్ తీసుకుందాం. గోపిచంద్ గారు చెప్పినట్టు let's play a sports in the evening, ఆ హైయే వేరు. అలాగే we should protect our own family. మన సిస్టర్స్, మన బ్రదర్స్, మన ఇంట్లో నుంచి మొదలు పెడదాం. We should protect our family, we should protect our school. మన ఫ్రెండ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం, మన భవిష్యత్తుని ప- మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం. This is very much needed. ఇది ఇంత పెద్ద drugs international international drugs day abuse అనేది ఒక రోజు వస్తుందని నేను కూడా కలలో అనుకోలేదు. We'll all support Telangana government, rising Telangana గవర్నమెంట్కి. కింద నుంచి భ్రష్టు పట్టిన ఇలాంటి ఒక సొసైటీని క్లీన్ చేసుకుంటూ we will all be part of this development. Thank you so much, sir, and I appreciate the department I appreciate the police department for taking it too seriously. Thank you so much, sir. And ఆయన చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఒక సోల్జర్, ఒక సైనికుడిలా మారుదాం. Are we going to do it? Thank you so much. All the best. Love you guys.
Thank you, thank you so much sir. And yes, మా అందరి తరఫున మేమే చెప్తున్నాం, we're all waiting for Peddi. Right, next I request M P Shri Konda Vishweshwar Reddy garu to please address the evening. Konda Vishweshwar Reddy, good evening sir.
Good evening. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ హీరోస్ రామ్ చరణ్ గారు, Vijay Deverakonda గారు, Dil Raju గారు, మన స్పోర్ట్స్ ఐకాన్ పుల్లెల గోపీచంద్ గారు, సందీప్ సందల్యా గారు, అనిత రామచంద్రన్ గారు, లక్ష్మణ్ గారు, మరి మీ రాజ్యసభ మెంబర్ అనిల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మొహంతి గారు, అందరు కూడా నమస్కారం. Most of all, congratulations to all of you. You are attending a very, very important program today. Say no to drugs. అవగాహన లేక కాదు, నేనేం చెప్పలేను, మీకు అంత అంతా కూడా తెలుసు. డ్రగ్స్ తీసుకునేటోళ్ళు అవగాహన లేక తీసుకోరు. అది it's a cool thing, it's a fashionable thing, it's a it's a cool thing to do. Wrong. ఇప్పుడే Vijay Deverakonda గారు, మరి పుల్లెల గోపిచంద్ గారు, రామ్ చరణ్ గారు అన్నారు, it's not cool, something else is cool. What is that? Learn mountaineering, guys. Bhuvanagiri గుట్ట ఎక్కండ్రి, తాళ్లతో కిందికి రాండ్రి, that is cool. Go kayaking, guys. Learn boating and sailing, that's cool. Or Sahyadri గుట్టలెక్కి శివాజీ కిలాలు ఉన్నాయి, అక్కడ ఎక్కండ్రి, that is cool. But or learn.